ట్రెండింగ్ లో ఏవైతే ఉంటాయో మార్కెట్ లో అవన్నీ కూడా ఫస్ట్ ఉమెనియాలో ఉండాలి కదా తులసి గారు.
అవును మ్యామ్.
నేను చెప్పట్లే ఈ విషయము, కస్టమర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్ అలా ఉంది మీది.
అవును. Yes ma'am.
Pluses వాళ్ళు బాగా కొట్లాడుతున్నట్లున్నారు మీతో.
అవును మ్యామ్, కానీ మెసేజ్ వస్తున్నాయి.
<laughs>
సో సూన్ గా తీసుకొస్తాం మనం ప్లస్ సైజెస్ కూడా.
ఓకే,
యా, అది కూడా మేము అప్డేట్ ఇస్తాం. Stay tune.
First ఇప్పుడు ఏం చూపించబోతున్నారు మాకు?
Short length co-ord set ma'am ఇది. ఓవరాల్ మిర్రర్ వర్క్ తో అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ అవుతుంది. కాలర్ కూడా సెటిల్డ్ కాలర్ మ్యామ్, లైక్ పైకి ఉండదు, లుక్ వైజ్ బాగుంటుంది. అండ్ ప్లాజో కూడా కింద మనకి ఇలా మిర్రర్ వర్క్ వచ్చి యాప్లిక్ థ్రెడ్ వీవింగ్ మేడం, ఇదంతా థ్రెడ్ వీవింగ్.
ప్లాజో వచ్చా? ఓకే, మొత్తం ఎంత థ్రెడ్ వీవింగ్ అంతా కూడా. Okay,
అండ్ ఇది ప్యూర్ మల్ కాటన్ లో కార్డ్ సెట్, ఇది విత్ క్రోషియా లేస్ వస్తుంది.
oh super nice.
Pant ఇలా డిఫరెంట్ ఇచ్చారు మ్యామ్, side కి ఇలా slit ఇచ్చాడు కొంచెం ఇక్కడ దాకానే.
Okay, slit ఇచ్చాడా? ఓకే
ప్యూర్ కాటన్ లో మంచి బాటిల్ గ్రీన్ లో ముందు బ్లాక్ వచ్చింది, ఇప్పుడు ఇది ప్లాజో ప్యాంట్ వస్తుంది దీనికి కూడా.
Okay,
and three piece sets లో ఇది మంచి గోల్డెన్ క్రీమ్ షేడ్, ఈ కలర్ ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు మ్యామ్, బాగుంటుంది.
వావ్, వాక్ బాగుంది.
అండ్ మంచి ఆరెంజ్ లో ఇది ఓవరాల్ సింపుల్ వర్క్, హెవీగా లేకుండా simple work with organza dupatta. And last time crepe లో చాలా మోడల్స్ ఇప్పుడు మరీ రీస్టాక్ చేసాం. అండ్ కొత్తవి కూడా వచ్చాయి madam. Mirror works complete blue shade, ఇది రీస్టాక్ యాక్చువల్లీ.
okay,
కాంబినేషన్ బాగుంది ఇది.
సో అప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు బుక్ చేసుకోండి.
ఎస్ మ్యామ్, ఇది కూడా మంచి ప్లమ్ షేడ్ లో with gold weaving mirror works చాలా బాగుంది. సాఫ్ట్ ఉంటుంది మేడం ఇది మెటీరియల్.
ఇది నాకు బాగా నచ్చిందండి.
ఇది ఇలా మంచి గోల్డ్ పైన కాంబినేషన్ ఫ్లోరల్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి ఇలా.
నైస్. ఇవన్నీ క్లాసీగా ఉంటాయి వేసుకున్నా కూడా.
Very classy ma'am. And evening parties కి ఇది బెస్ట్ యాక్చువల్లీ రీస్టాక్ మేడం ఇది కూడా.
అవును అవును.
కాకపోతే లాస్ట్ టైం స్ట్రైట్ కట్ ఉంది, ఇది కలీ స్టైల్లో వచ్చింది ఇలా ఓవరాల్ టాజిల్స్ తో.
ఓకే,
అండ్ ఇది ప్యూర్ మల్చందేరిలోనే ఇలా దుపట్టా స్పెషల్ రీస్టాక్ మేడం, కాకపోతే కొత్త కలర్ లో వచ్చింది ఇది.
వావ్, ఇవి ఇదేంటి రీస్టాక్ చేశారా మళ్ళీ? ఓకే
ఈ కాంబినేషన్ కూడా బాగుంది యాక్చువల్ దుపట్టా ఇలా స్లీవ్స్ కి. అండ్ ఇది చినాన్ లోనే ఇంకొక మోడల్ మేడం, ఇది సాఫ్ట్ చినాన్ లో టూ కలర్స్ ఇవి.
ఓకే ఓకే,
అండ్ ఇది కలంకారీ మ్యామ్. యాక్చువల్లీ ఇవన్నీ మనం కాటన్ లో చాలా సేల్ చేసాం ఈ మోడల్.
అవును అవును.
ఇది సిల్క్ ఫ్యాబ్రిక్, షైనింగ్ ఉంటుంది fabric.
Okay
And dupatta all over ఇలా వస్తుంది మ్యామ్, సిల్క్ దుపట్టానే వస్తుంది. ప్లాజో ప్యాంట్ ఉంటుంది.
ఓకే
దాంట్లోనే ఆపోజిట్ కాంబినేషన్ బ్లాక్ కి మెరూన్.
ఓకే,
అండ్ ఇది రీస్టాక్ యాక్చువల్ మన పేజ్లో చాలా ఎంక్వైరీస్ వచ్చింది ఇది.
అవును.
ఇది మంచి లైట్ పేస్టల్ షేడ్ లో ఇదంతా కూడా చందేరి ఫ్యాబ్రిక్, చందేరిలోనే మ్యామ్ అప్లిక్ వర్క్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ అవుతుంది. Scallop border and simple like orange పైన ఇది మొత్తం ఒక వర్క్ ఇచ్చారు, organza dupatta.
orange పైన ఇవన్నీ. Okay, M to double X ఇవన్నీ.
M to double X L, కొన్నిట్లో త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి మ్యామ్.
Price range ఎలా ఉంది? ఓకే, ప్రైస్ రేంజ్.
ప్రైజెస్ ఇవన్నీ కూడా మనకు లైక్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ma'am, two thousand eight hundred అలా వస్తుంది.
ఓకే, చూసారు కదండి, ఈ డ్రెస్సెస్ అన్ని కూడా కొత్తగా అప్డేట్ చేశారండి ఉమేనియా వాళ్ళైతే. మీరు చక్కగా వెళ్ళి షాప్ చేసుకోవాలనుకున్నట్లయితే లొకేషన్ అండి అనంతపూర్ నియర్ సప్తగిరి సర్కిల్, మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది ఉమేనియా. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఇప్పుడే డిఎం చేయండి.